ఎన్కే ట్వంటీ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చిందంటే అస్సలు మర్చిపోకండి.
నమస్తే, ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఏదైతే మరి మంచిర్యాల జిల్లా కేంద్రంలో నూతనంగా మరి బీజేపీ జిల్లా అధ్యక్షులు ఎన్నికైన అనంతరం మరి వెంకటేశ్వర గౌడ్ గారు మొత్తానికైతే ఈరోజు వేమనపల్లి మండల కేంద్రంలో అయితే విజిట్ చేయడం జరిగింది. వేమనపల్లి మండల కేంద్రానికి ప్రస్తుతం అయితే మండల అధ్యక్షునిగా ఏటా మధుకర్ గారు అయితే కొనసాగుతున్నారు. ఏటా మధుకర్ ఏ రోజైతే అధ్యక్ష పదవి చేకొని ఆ ప్రాంతంలో విస్తృతంగా పర్యటన చేసి మొత్తానికైతే అక్కడ బీజేపీ పార్టీని చాలా విస్తృతంగా మరి ప్రచారం చేస్తూ బీజేపీ పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లే కార్యక్రమం అయితే అనేకంగా చేపడుతున్నారు. ఇటీవల వేమనపల్లి మండల కేంద్రంలో బీజేపీ పార్టీకి అయితే మొత్తానికైతే భారీ భారీగా యువకులు ఆకర్షితులై ఇటు బీజేవైఎం కావచ్చు, ఇటు ఆర్ఎస్ఎస్ కావచ్చు, బీజేపీకి సంబంధించిన పార్టీ కార్యకర్తలు యువకులు కూడా మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ నుండి కావచ్చు, ఇటు టీఆర్ఎస్ పార్టీ నుండి కావచ్చు, ఆ రెండు పార్టీలకు వెళ్లకుండా బీజేపీ వైపుగా మరి అడుగులు వేస్తా ఉన్నారు. ఎందుకంటే అక్కడ వచ్చినటువంటి ఏటా మధుకరు తన కొత్త వ్యూహంతో అక్కడ రాజకీయాల్లో యువతకు అందుబాటులో ఉంటూ పార్టీ కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ ఎప్పటికప్పుడు ఇటు హైకమాండ్తో జిల్లా అధ్యక్షులతో టచ్ లో ఉంటూ పార్టీని అయితే మొత్తానికైతే బలోపేతం చేసే కార్యక్రమం అయితే తీసుకువస్తా ఉన్నారు. ఎందుకంటే ఆ ప్రాంతంలో బీజేపీ అనేది కొంచెం తక్కువ. మన తెలంగాణలో ఇప్పుడిప్పుడే మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల అనంతరం చాలా మంది కూడా బీజేపీ వైపుగా అడుగులు వేసినటువంటి సంగతి చాలా మంది విశ్లేష రాజకీయ విశ్లేష విశ్లేషకులు మాట్లాడుతా ఉన్నారు. ఈ సందర్భంగా వేమనపల్లి మండల కేంద్రంలో మొత్తానికైతే ఈ రెండు నెలలలో అయితే బీజేపీ పార్టీకి అయితే గ్రాఫ్ రోజు రోజుకు పెరుగుతున్నట్లుగా మనకైతే సమాచారం ఉంది. అక్కడ చాలా ఏటా మధుకర్ అయితే చాలా మంచి కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నారు. ఒక యువకునిలా అయితే అక్కడ పనిచేస్తా ఉన్నాడు. ఇటు యువకులని యువకులని చైతన్యం చేస్తూ పార్టీ వైపుగా తీసుకొచ్చి రోజుకు ఒక నెలలో కొంతమందిని పార్టీ వైపు చేర్చుకొని స్థానిక ఎన్నికల వైపుగా మరి దూసుకు దూసుకు వెళ్లి స్థానిక ఎన్నికలలో బీజేపీ పార్టీని బలోపేతం చేసే దిశగా మరి తాను చేస్తున్నారు అనేది ఈ సందర్భంగా అయితే మనం చూస్తా ఉన్నాం. అక్కడైతే వేమనపల్లి మండలంలో బీజేపీ అయితే రోజు రోజుకు కొంతవరకు అయితే పుంజుకుంటుంది అనేది అయితే వాస్తవం. ఇది మనం అక్కడైతే జరుగుతున్నటువంటి చర్చలలో ఈ రోజు అయితే మరి ఏదైతే మంగళవారం రోజున బీజేపీ పార్టీకి సంబంధించిన ఆకర్షితులై చాలా మంది యువకులు కూడా మరి పార్టీలో చేయడం జరిగింది. ఆ ఈ సందర్భంగా కూడా మంచిర్యాల జిల్లాకి కొత్త అధ్యక్షులుగా వచ్చారు. ఆ అధ్యక్షులు కూడా చాలా మరి ఉత్సాహంగా పనిచేస్తా ఉన్నారు. ఎక్కడికక్కడ పర్యటన విస్తృతంగా పర్యటన చేస్తూ పార్టీ కార్యకర్తల యొక్క సమావేశాలను ఏర్పాటు చేసి ఆ ప్రాంతాల అభివృద్ధి దిశగా మరి అనేక కార్యక్రమాలు చేసే దిశగా మరి మొత్తానికైతే ఏటా మధుకర్ వచ్చిన కాడ నుంచి కూడా పార్టీ అనేది చాలా బలోపేతమైంది అనేది అక్కడ స్థానికంగా చాలా మంది మాట్లాడుకున్నటువంటి అయితే విషయం.
Vemanapalli ఆ మండల కేంద్రంలో ఎలాగైనా బీజేపీ ఆ పార్టీని విస్తృతంగా మరి ప్రచారం చేయాలని కోరుతూ మొత్తానికైతే అక్కడ వేమనపల్లి మండల కేంద్రంలో మండల అధ్యక్షుడు ఏటా మధుకర్ అయితే మరి చాలా కృషి చేస్తూ ఉన్నారు. ఏదైతే అక్కడ ప్రధానంగా ఉన్నటువంటి పార్టీలతో తను పోటీ పడుతూ ఎలాగైనా బీజేపీ పార్టీని మరి ముందుకు తీసుకురావాలనే ఆలోచనతో తనైతే మరి ఎప్పటికప్పుడు మరి ఇటు హైకమాండ్తో కావచ్చు, జిల్లా మరి క- నాయకులతో టచ్లో ఉంటూ మండలంలో వారి సలహాలతో మరి అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఇటీవల మరి వన్ నేషన్ వన్ ఎలక్షన్ కార్యక్రమం కూడా చేశారు. తదనంతరం ఎప్పటికప్పుడు స్థానికంగా ఉన్నటువంటి సమస్యలపైన కూడా మరి పోరాటం చేస్తూ ఆ మొత్తానికైతే ప్రజల మరి బీజేపీ పార్టీని ఆ తన యొక్క గొంతుకనైతే మరి ప్రజల వైపు అయితే వినిపిస్తా ఉన్నారు. ఎలాగైనా బీజేపీ పార్టీని అధికారం తీసుకురావాలని అక్కడ ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తోంది మనకు.